ఒక్క ఫోన్ కాల్తో సమస్యను పరిష్కరించిన హనుమాన్ జంక్షన్ విద్యుత్ శాఖ అధికారులు. బాపులపాడు గ్రామంలోని ఐటీఐ రోడ్డు నందు విద్యుత్ స్తంభం ఒరిగిపోయి ప్రమాదకరంగా ఉండడంతో ఆ విషయాన్ని గ్రామస్తులు మంగళవారం సాయంత్రం విద్యుత్ శాఖ ఏడి శ్రీనివాసరావుకు తెలియచేయక ఇరవై నాలుగు గంటల గడవక ముందే ఆ సమస్యను పరిష్కరించారు. గ్రామ ప్రజలు ఫోన్ చేసిన వెంటనే హనుమాన్ జంక్షన్ ఏఈని కాన్ఫరెన్స్ కాల్లోకి తీసుకుని ఆ సమస్యను వెంటనే పరిష్కరించాలని ప్రజల ముందే తెలియచేయగా ఏఈ సిబ్బందికి తెలియచేశారు. బుధవారం ఉదయాన్నే వర్షం సైతం లెక్క చేయకుండా విద్యుత్ శాఖ సిబ్బంది ప్రమాదకరంగా ఉన్న స్తంభాన్ని నిలబెట్టారు. ఈ విషయంలో గ్రామ ప్రజలు హనుమాన్ జంక్షన్ విద్యుత్ శాఖ ఏడీ, ఏఈ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందించారు.
ఏ రాళ్ళు పెట్టండి, రాళ్ళు రాళ్ళు చెప్తానా? ఏం చెప్తా? మోసొత్తు అంటే చెప్తా. పెద్ద పెద్ద బండ్లు తెచ్చి పడేయండి, మళ్ళీ అలాగనే ఉంటుంది. బాగా చేసి ఉన్నాం అనుకో, వచ్చే సంవత్సరం అయితే లోపల పెడతా చెప్పేస్తా. సరిపోతుంది. ఎక్కడానా లోపలే.